కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా osho రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు osho. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని osho వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను osho విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం గత కొన్ని రోజులుగా osho అందించిన విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలోని విశేషాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నటువంటి విశేషాల్లో ముఖ్యమైనటువంటి విశేషాలను ఒక్కసారి మనం తెలుసుకునే తర్వాత ఈ ఈ ఎపిసోడ్లో మరికొన్ని అద్భుతమైనటువంటి విషయాలను మనం తెలుసుకోవటానికి మన ప్రయత్నం మనం చేద్దాం. గత ఎపిసోడ్లో స్వప్నచర్యాన్ని అధిగమించే చర్యలు అనే అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. స్వప్నంలో ఉన్నప్పుడు చైతన్యంతో ఉండటం ఎలా? ఈ ప్రశ్నకి సమాధానంగా మనకి అంది అందివ్వబడినటువంటి జ్ఞానం ఏంటంటే, తారలు ఆకాశంలో రాత్రి సమయంలో ఉంటాయి అని మనం అనుకుంటున్నాం, కానీ అవి పగటిపూట కూడా ఉంటాయి. వాటిని మనం దర్శించాలి అంటే ఒక చీకటిగా ఉన్నటువంటి ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక లోతైన బావిలో గనక మనం దర్శ చూస్తే అప్పుడు ఆ తారల్ని మనం చూసే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అట్లాగే రాత్రి నిద్రించేటప్పుడు కలలు వస్తాయి అన్న విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ ప్రాపంచిక జీవితంలో మనం పనులు చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆ కలల్లోనే, ఆ స్వప్నాల్లోనే మనిషి జీవనం సాగిస్తున్నాడు అని మనం చెప్పుకున్నాం. దానికి ఉదాహరణగా మీకు ఖాళీ సమయం వచ్చినప్పుడు చేతులు ఉన్నటువంటి పడక కుర్చీలో ఒక్క రెండు నిమిషాలు విశ్రాంతిగా మీరు కూర్చున్నప్పుడు మీరు ఎటువంటి స్వప్నాలను మీరు కంటూ ఉంటారో మీకు అర్థమవుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుని ఉన్నాం. మరి బుద్ధుడిని జాగృత చైతన్యుడు అని మనం పిలుచుకుంటున్నాం. మరి అటువంటి జాగృత చైతన్య చైతన్యంతో మనం కూడా ఉండటానికి మన ప్రయత్నాన్ని మనం చేయాలి అని మనం తెలుసుకున్నాం. అంటే బుద్ధుడి మనస్సులో ఏ ఒక్క విధమైనటువంటి ఆలోచన కానీ, ఏ ఒక్క విధమైనటువంటి స్వప్నము కానీ ఉండదుగాక ఉండదు. అందుకే అతన్ని జాగృత చైతన్యుడు అని మనం పిలుచుకుంటూ ఉన్నాం. అట్లాగే స్వప్నచర్యం ఎలా ఉంటుంది అని మనం చెప్పుకున్నామంటే, ఒక సినిమాకి వెళ్ళినప్పుడు ఆ మూడు గంటలు అందులోనే తల్లీనమైపోయి అదే మనంగా ఎలాగైతే మారిపోతూ ఉన్నామో అట్లాగే ఈ జీవితంలో కూడా మనం అటువంటి స్థితిని అనుభవిస్తున్నాము అనేటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అది ఒక చీకటి వెలుగుల ఆట ఎట్లాగైతే సినిమా అవుతుందో అట్లాగే మన జీవితం కూడా అట్లాగే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. ఆత్మ విస్మరణమే నిద్ర, దానికి ధ్యానమే అవసరం. ఆ ధ్యానం చేసినప్పుడే మనం మన యొక్క స్థితిని మనం పొందగలుగుతాము అనేటువంటి విషయాలని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఆదిశంకర్లు ప్రతిపాదించినటువంటి విషయము జగత్ స్వప్నము బ్రహ్మ సత్యము లేదా జగన్ మిథ్య బ్రహ్మ సత్యం అనే అంశాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నాం. ఈ ప్రపంచమంతా కూడా మిథ్య అని, లేదా ఒక మాయ అని, ఒక భ్రమ అని, ఒక బూటకం అని, మరి ఈ ఈ జగత్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా స్వప్నచర్యమే అని, కాబట్టి ఈ జగత్ స్వప్నము మరి బ్రహ్మ సత్యము అనేటువంటి విషయాలను మనం వింటూ వస్తూ ఉన్నాం కదా. వీటిని గురించి ఇప్పుడు మనం పూర్తి అవగాహనకు వద్దాము. అయితే ఇక్కడ బర్క్లే అనే ఆయన కూడా దీన్నే ప్రతిపాదించాడు అని చెప్తున్నారు. ఎందుకనంటే ప్రపంచం అంతా కేవలం ఒక స్వప్నం మాత్రమే అని. స్వప్నం అంటాం, స్వప్నమే అయితే ఆయన ఒక రోజున జాన్సన్ అనేటువంటి వ్యక్తితో కలిసి బాహ్యాళికి వెడతాడు. అంటే ఉదయపు నడక కోసం వెడతాడు. ఆ ఉదయపు నడక కోసం వెళ్ళినప్పుడు అంటే మార్నింగ్ వాక్ అక్కడికి కలిసి వెడుతూ ఉన్నప్పుడు ఈయన ఈ బర్క్లే ఈ జీవితం గురించి ఇదంతా కూడా ఒక స్వప్నమని, ఒక నాటకమని అని చెప్తూ ఉంటే ఆ జాన్సన్ అందుకు అంగీకరించడు. అతడు కరుడుగట్టినటువంటి ఒక భౌతికవాది అన్నమాట.
ఆహా అట్లాగా అట్లాగా అని నడుస్తూ నడుస్తూ ఉంటే ఉన్నట్లుండి ఒక రాయిని తీసుకుని ఆ బర్క్లే కాళ్ళ మీదకి కొట్టేస్తాడు దెబ్బ. కొడితే అది అక్కడ రక్తం కారుతూ ఉంటుంది. ఆ బర్క్లే గట్టిగా ఆ కేకలు వేస్తాడు బాధతో. అప్పుడు ఆ జాన్సన్ అంటాట, మరి ఇప్పటిదాకా నీవే కదా చెప్పావు ఈ జీవితం నాటకమే, ఈ జీవితం భ్రమే, ఈ జీవితం స్వప్నమే అని చెప్తున్నావు కదా, మరి స్వప్నమే అయినప్పుడు నువ్వు ఇప్పుడు ఎందుకు కేకలు పెట్టావు? మరి కేకలు పెట్టకుండా ఉండవలసింది కదా. ఆ స్వప్నం స్వప్నాన్ని నువ్వు ఎట్లాగైతే దర్శిస్తున్నావో దీన్ని అట్లాగే దర్శిస్తే సరిపోయేది కదా. మరి ఈ వాహ్యాళి అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఎక్కడికి పెడతావు? మరి నీ ఇంటికే పెడతావు కదా. నీ భార్య, నీ నీ ప్రపంచం, నీ సంసారం ఏదైతే ఉందో నువ్వు అక్కడికే పెడతావు కదా. మరి మరి ఈ జగత్తు స్వప్నమని నాటకమని నువ్వు ఎందుకయ్యా ఇటువంటివన్నీ చెప్తూ ఉంటావు అని అంటాట. అందుకే యథార్థవాదులు ఎప్పుడూ కూడా ఇటువంటి స్థితుల్లోనే ఉంటారు, ఈ పద్ధతిలోనే ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు కాబట్టి అని చెప్తున్నారు. కానీ ఇటువంటి వాదనలతో ఆదిశంకర్లతో ఎవ్వరూ వాదించలేరు అని చెప్తున్నారు. ఈ జాన్సన్ లాంటి వాళ్ళు ఎవ్వరు ఆదిశంకరాచార్యుల వారితో వాదించలేరు. ఆయన ఒక వేదాంతపు సిద్ధాంతం కాదు, అట్లాగే ఆయన వాస్తవం కూడా కాదు. మనస్సుని పరివర్తించేందుకు సాధనాలుగా మీ స్థిరపడినటువంటి వైఖరి వచ్చేందుకే ఆదిశంకర్లు ప్రయత్నం చేశారన్నమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఆకాశం ఉంది. ఆకాశం అంటే మనం ఏం చెప్పుకుంటున్నాం? ఆకాశం శూన్యం అని చెప్పుకుంటున్నాం. అంటే శూన్యం అని చెప్పుకుంటూ ఉన్నప్పుడు మరి ఆకాశంలో నీలవర్ణం ఏదో ఉంది అని నువ్వు ఎందుకు అనుకుంటూ ఉన్నావు? ఆకాశం శూన్యమే అయినప్పుడు ఆ నీలవర్ణం ఉన్నటువంటి పదార్థం ఏదో ఉంది అని ఎందుకు చెప్పుకుంటున్నావు? మరి ఇది భ్రమ అని కలుగుతోంది కదా. ఈ జగత్తు కూడా కల్పిత కల్పిత మాత్రమని స్వకీయ భ్రమ అని ఎరిగిన తర్వాత ఇందు కలుగుతూ ఉన్నటువంటి అన్ని వికారాలు తొలుగుతాయి. అయితే బ్రహ్మ యొక్క వాస్తవ స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది తప్ప ఆ వాస్తవ స్వరూపం తెలుసుకోనప్పుడు మనకి అర్థం కాదు. కాబట్టి జాన్సన్ అన్నట్లుగా ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే, ఈ జీవితంలో సంభ్రమాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, లేకపోతే సుఖాలు ఉంటాయి, అనేక వికారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అనుక్షణం జీవులకు కలుగు చేస్తూ ఉన్నటువంటి జగద్దృశ్యమే. ఇది ఎక్కడి నుండి వస్తుంది? ఈ మానవ జీవితంలో సకల విషయాలకి, ఈ సకల విషయాల పట్ల వస్తూ ఉన్నటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ దుఃఖం ఏంటి, ఈ సంతోషం ఏంటి, మిగిలినటువంటి కోపము, ఈర్ష, ద్వేషము, భయము, బాధ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మరి స్వార్థం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ భావాలన్నీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి? అసలు దీనికి మూల కారణం ఏంటి అంటే మననమే మనస్సు యొక్క స్థితి. ఈ మనస్సే చేస్తూ ఉన్నటువంటి మాయా. జీవుని యొక్క జగత్తు యొక్క మూల కారణమై ఉన్నది ఈ మనస్సే. అంటే సకలానికి కారణమై ఉన్నది మనస్సే. అంటే ఈ జగత్తు ఎక్కడి నుంచి పుడుతోంది అంటే కేవలము మానవుని మనస్సు నుండే ఉద్భవిస్తోంది. ఈ జగత్తు అనబడే అనుభవం మానవుని మనస్సు నుండి ఉదయించకుండా విస్మరింపబడాలంటే ఏం చేయాలి అంటే నీవు శుద్ధ స్వస్వరూపానుభవమే నీకు కలగాలి. అంటే స్వస్వరూప అనుభవం, తనను తన లోపల ఉన్నటువంటి తన లోపల ఉన్నటువంటి ఆ చైతన్య పదార్థం ఏదైతే ఉందో అది తాను అనేటువంటి స్థితి అనుభవంగా అనుభవపూర్వకంగా వస్తేనే నీకు అది ఆ భ్రమలు తొలగుతాయి. అదే అసలైనటువంటి ముక్తి. అంటే స్వస్వరూపానుసంధానం కావాలి. తనను తన లోపల ఉన్నటువంటి స్వరూపంతో అనుసంధానం చేసుకోవాలి. అంటే తనకు తాను కనిపిస్తూ ఉన్నటువంటి ఈ దేహ పదార్థము కాదు, తాను శుద్ధ చైతన్య ఆత్మస్వరూపము అనేటువంటి విషయం తెలుసుకుని ఉండాలి. ఇటువంటి ఆత్మానుభవాల్ని మనం మనకంటే ముందు ఈ ఆత్మానుభూతిని పొందినటువంటి వాళ్ళు సాధనలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం వీటిని తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే వాళ్ళ యొక్క అనుభవాలను విన్నప్పుడు నీవు ఏమిటో, నీవు నీ సాధనల్ని నీవు ఎలా పరివర్తించుకోవాలో నీకు అప్పుడు అర్థమవుతుంది అని చెప్తున్నారు. అందుకనే ఇక్కడ చూసేవాడు చూడబడేది రెండు ఉన్నాయి, దృశ్యము కానీ ద్రష్టత్వము కానీ. ఇవి మిథ్యయే. ఈ రెండూ కూడా తొలగింపబడాలి. మనస్సు నుండి ఈ దృశ్యం తొలగిపోగా అప్పుడు మిగిలినటువంటి భేదరహిత స్థితియే సర్వుల యొక్క అందరి యొక్క స్వస్వరూపమై ఉన్నట్టి ఆత్మస్థితి అవుతుంది. దృశ్యం యొక్క విచారణ కొరకు మనం ఏం చేయాలి అంటే ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించాలి. అది శాస్త్ర వాసనలతో ఉంటుంది, లోక వాసనలతో ఉంటుంది, అనాత్మపూర్వకంగా ఉంటుంది. ఎంత ప్రయాసపడినా లాభం ఏంటి అని అంటాడు. అందుకనే మనం ఏం చేయాలి అంటే నిష్కామ కర్మల చేత, నిష్కామ కర్మలు అంటే కోరిక లేనటువంటి కర్మల్ని మనం ఆచరిస్తూ ఉండాలి. కామ్యకర్మలు, కామ్యకర్మలు అంటే కోరికతో చేసేటువంటి కర్మలు. నిష్కామ కర్మలు కోరిక లేకుండా అంటే ఫలితాన్ని ఆశించకుండా చేసేటువంటి కర్మలు ఉంటాయి. అటువంటి నిష్కామ కర్మల్ని మనం చేయాల్సి ఉంటుంది.
అట్లాగే ఉపాసనల చేత కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవచ్చు. అట్లాగే శ్రవణం చేత, అంటే ఇటువంటి విషయాలు ఎక్కడెక్కడైతే చర్చింపబడుతూ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే చక్కగా వినబడుతూ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా బాగా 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 వినాలి. తరువాత విన్న తరువాత వాటిని మననం చేసుకోవాలి. శ్రవణం తరువాత మననం అవసరం. అంటే అక్కడ ఏం చెప్పబడింది, ఇప్పుడు అది నాకు ఎంతవరకు అర్థమైంది, మరి నాకు అర్థం కానటువంటి భాగం ఏదైతే ఉందో దాన్ని నేను ఇంకా ఎలా తెలుసుకోవాలి అనేటువంటి మననము నిరంతరము మన లోపల సాగుతూనే ఉండాలి. అంటే
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఈ శాస్త్రవాసనలు, లోకవాసనలు ఎక్కడి నుండి వస్తున్నాయి? మన ద్వారానే వస్తూ ఉన్నాయి. కానీ వాటిని పోగొట్టుకోవటానికి మొట్టమొదట నిష్కామ కర్మలు చేయాలి, అట్లాగే ఉపాసనలు చేయాలి, అట్లాగే శ్రవణం చేయాలి. బాగా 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 వినాలి. విన్న తర్వాత మననం చేసుకోవాలి. మననం తర్వాత స్వవిచారణ చేసుకోవాలి. నేను ఎక్కడున్నాను, ఏ స్థితుల్లో ఉన్నాను, ఎలా ఉన్నాను, మరి ఈ స్థితి నుండి నేను ఉన్నతీకరింపబడాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? ఇది ఆ మథనం అనేది ప్రతి ఒక్కరిలో తమకు తామే జరగాలి. ఇది అంతఃశోధన. అంతఃశోధన బయట నుండి నీవు వినవచ్చు, ఆ విన్నదాన్ని మననం చేసుకోవచ్చు, కానీ నీ లోపల నీవే మథనం చేసుకోవాలి. ఆ మథనం చేసుకోవటం అన్నదే ఎంతో అత్యవసరమైనది. అందుకే శ్రవణం మథనం, శ్రవణం మననం, నిధిధ్యాసన, ఆత్మసాక్షాత్కారం అంటారు. ఈ నాలుగు ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకుంటూనే రావాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. అట్లాగే ఈ ఈ విధంగా ఒక్కొక్క దాన్ని మనం సాధించుకుంటూ వస్తున్నప్పుడు మన మనకి వాసన క్షయం అవుతుంది. వాసనలు అంటే ఇక్కడ వస్తూ ఉన్నటువంటి రకరకాల సుగంధ పరిమళాలతో లేదా దుర్గంధపూరితమైనటువంటి వాసనల గురించి నేను మాట్లాడటం లేదు. జన్మ జన్మలుగా మీరు వేటినైతే, ఏ కర్మలనైతే మీరు అనుభవించి మీరు వాటిని వాటి ద్వారా మీరు ఏ ఫలితాన్నైతే మీరు పొంది ఉన్నారో అవి వాసనలు అంటే. అంటే ఈ బాహ్య ప్రపంచంలో ఇప్పుడు ఇక్కడ ఒక సంపెంగ వాసన వచ్చిందో, లేకపోతే మరొక పుష్పం యొక్క వాసన వచ్చిందో, లేదా దుర్గంధము వచ్చిందో ఇది కాదు. మన జన్మ జన్మాంతరాలుగా మన ప్రారంభ జన్మ నుండి ఇప్పటి వరకు మనం చేసినటువంటి పనుల యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాల యొక్క సారమే వాసనలు అంటే. అంటే నీవు చెడు చేస్తే చెడ్డ ఫలితం అనేది ఉంది, అలాగే మంచి చేస్తే మంచి ఫలితం అనేది ఉంది. ఇక్కడ కామ్య కోరికలు అంటున్నారు. నీవు కోరికతో చేసేటువంటి పనులు ఏ ఏ విధంగా ఉన్నాయి, ఆ పనులు చేసేటప్పుడు నీవు ఆ దాన్ని నీ స్వాధీనంలోకి తెచ్చుకోవటానికి నీవు ఎంతమందిని నీవు మోసం చేసావో, లేకపోతే నీవు నీవు నిన్ను ఉన్నతీకరించుకోవటం కోసం నీవు ఏ ప్రయత్నాలు అయితే చేసావో వాటి అన్నింటి యొక్క ఫలితము, వాటి ప్రతి ఒక్క క్షణమాత్రపు కాలంలో నీవు ప్రవర్తించేటువంటి ప్రతి ఒక్క దాని యొక్క ఫలితము అది వాసనగానే మారుతుంది. అంటే పూర్వజన్మల యొక్క వాసనలు, ఆ పూర్వజన్మల యొక్క వాసనలు మనం తొలగించుకుంటూ రావాలి. అసలు మొట్టమొదటి విషయం ఆ పూర్వజన్మల వాసనలు ఉన్నాయి అని తెలుసుకోవటం, మరి వాటిని మనం తొలగించుకోవటానికి మన ప్రయత్నాన్ని మనం చేస్తూ రావటం. అట్లా జీవుడు వాసన క్షయాన్ని సాధిస్తూ రావాలి. ఇంకా శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, ఇక్కడ చిత్తము అనేది ఒకటి ఉంటుంది. అంటే చిత్తము, అహంకారము, అట్లాగే మనస్సు, బుద్ధి ఉంటాయి. మనోబుద్ధి, చిత్తాహంకారాలు. మనస్సుని మనస్సు, చిత్తము రెండు రెండు కొద్దిపాటి భేదం ఉంటుంది. మనస్సు అంటే సంకల్ప వికల్పాలను చేసేది మనస్సు, చిత్తం అంటే నిరంతరము చింతన చేసేది చిత్తము. సంకల్ప వికల్పాలను చేసేది మనస్సు, నిరంతర చింతన చేసేది చిత్తము. అంటే మనస్సు ద్వారా ఫలితాల్ని అనుభవిస్తూ వస్తున్నాం, కానీ చిత్తంలో ఏముంటుంది? నిరంతర చింతన చేసేది. అంటే అక్కడ కూడా మళ్ళీ నీకు కామ్యము, నిష్కామ్యము రెండు ఉంటాయి. అంటే ఈ ప్ర ఈ జీవితంలో లేదా గత జన్మల నుంచి వస్తూ ఉన్నటువంటి జీవితాల్లో నీ లోపల బీజమాత్రంగా ఏవైతే ప ఏవైతే ఉన్నాయో అవి నీ లోపలే అవి ఉంటూనే వస్తాయి తప్ప అవి తొలగవు. ఇంకా అవి ఇంకా పెరిగేటువంటి అవకాశమే ఉంటుంది తప్ప తొలగవు. అంటే చిత్తం అంటే నిరంతర చింతన చేసేది. అది ఒక చెడ్డ విషయం గురించి కూడా కావచ్చు, అంటే సరికాని విషయం గురించి కావచ్చు, అదే సరి అయినటువంటి విషయం గురించి కూడా కావచ్చు. అంటే ఒక వ్యక్తి ఏదైనా నాకు మోసం చేశాడు అనుకోండి, నాకు ఇవ్వవలసినటువంటి డబ్బు ఇవ్వలేదు అని ఒక ఉదాహరణను తీసుకుందాం. అది నా లోపల ఏమవుతుంది, ఆ వ్యక్తిని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండటం జరుగుతుంది. ఈ లోకంలో అతను నాకంటే బలవంతుడు కాబట్టి నేను అతన్ని ఎదిరించలేకుండా ఉన్నాను, కానీ నా లోపల ఆ ఆ వేదన, ఆ దుఃఖము అనేది నా లోపల అలాగే ఉండిపోతూ వస్తుంది. అది మనం తొలగించుకున్నాము అని మనం అనుకుంటాం, కానీ లోపల లోపల నిక్షిప్తీకరింపబడిపోయే ఉంటుంది.
మొట్టమొదటిగా ఆ వ్యక్తి పేరు విన్నామనుకోండి, ఆ వ్యక్తి పేరు వినగానే మనకి బాధో కోపమో లేకపోతే ఇంకొక భావనో, నన్ను మోసం చేశాడనేటువంటి భావనో ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ తర్వాత కాలంలో ఆ మనిషి కనిపిస్తే ఉంటుంది. ఆ తర్వాత కాలంలో ఎక్కడైనా ఎవరైనా ఆ పేరుతో పిలిస్తే మీకు ఆ భావన వస్తుంది. ఆ తర్వాత ఎక్కడైనా ఒక వార్తాపత్రికలో ఆ పేరు చూస్తే చాలు, మీకు మళ్ళీ ఆ విషయం గుర్తొస్తూనే ఉంటుంది. అంటే ఈ విషయం ఎప్పుడో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితమో జరిగిపోయి ఉన్నప్పటికీ మీ లోపల అది నాటబడే ఉంది. అంటే దాని తాలూకు విషయమై ఏదైతే ఉందో అది మీ లోపల ఉంది. అదే వాసనలుగా వస్తాయి. మనస్సు ద్వారా సంకల్ప వికల్పాలు చేస్తూ ఉంటుంది. మనస్సుకి కూడా తన్ తనంతట తానుగా భోగించలేదు మనస్సు. ఏ ఒక్క విషయాన్ని మనస్సు తనంతట తానుగా అనుభవించలేదు. అది ఇంద్రియాల ద్వారా, పంచేంద్రియాల ద్వారా అది ఆ మనస్సు అనుభవిస్తూ ఉంటుంది. ఈ శరీరము పంచభూత తత్వము అని కూడా మనం చెప్పుకుంటాం. అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం యొక్క తత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మన లోపల కూడా నిక్షిప్తీకరింపబడి ఉన్నాయి. అట్లాగే ఈ పం పంచ ఇంద్రియాలు ఉన్నాయి. ఈ పంచ ఇంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం. ఈ ఐదింటి ద్వారా మనస్సు ఏం చేస్తూ వస్తుంది అంటే తన భోగాలని తాను అనుభవిస్తూ వస్తుంది. ఏది ఏది కన్ను కోరితే, కన్ను కోరింది అంటే అంటే మనస్సు ద్వారా కంటి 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 చూపు ఎలా వస్తుంది అంటే మనస్సు చూస్తేనే ఆ కన్ను చూస్తోంది. ఆ మనస్సు సంకేతం ఇస్తేనే కన్ను చూస్తుంది. మనస్సు సంకేతం ఇస్తేనే చెవి వింటోంది. మనస్సు సంకేతం ఇస్తేనే నోరు మాట్లాడుతోంది. అట్లా పంచేంద్రియాలు మనస్సు యొక్క అధీనంలో ఉంటున్నాయి. అంటే ఈ పంచేంద్రియాల ద్వారా మనస్సు ఏదైతే స్వీకరిస్తుందో అవి కూడా వాసనలే, అవి కూడా వాసనలే. అందుచేత చిత్తం చిత్తములో ఉన్నవి వాసనలే. ఈ చిత్తంలో ఈ మనస్సు ద్వారా తీసుకున్నటువంటి వాసనలే కాకుండా అవి ఇంకా స్థిరమైపోయి అవి ఒకటి, రెండు, పది ఎన్ని ఎన్ని ఉంటాయో మనము లెక్కించలేము. అట్లాగే ఒక సరికాని విషయము చిత్తంలో ఉంది అనుకుంటున్నాం. అట్లాగే అద్భుతమైనటువంటి విషయాల ద్వారా కూడా చిత్తం ఉంటుంది.
ఒక మీరాబాయి, సక్కుబాయిని మనం తీసుకున్నప్పుడు వాళ్ళ చిత్తము ఆ కేవలము ఎవరినైతే వాళ్ళు ఆరాధిస్తున్నారో వాళ్ళ మీదే వాళ్ళ యొక్క చిత్తము కేంద్రీకరింపబడి ఉంది. అంటే చిత్తానికి సరికానిది సరి అయినది అనేటువంటి భేదం ఉండదు. అట్లాగే మనస్సుకు కూడా ఇది నేను తీసుకోవాలి తీసుకోకూడదు అనేటువంటి విషయము తెలియదు. ఎప్పుడు ఈ ఆత్మపరంగా ఎదగనప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఈ వాసనలు అంటే మన జన్మ జన్మాంతరాలుగా మనం చేస్తూ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల యొక్క ఫలితం ఏదైతే ఉంటుందో అవి వాసనలు. ఆ వాసనల్ని మనం తొలగించుకుంటూ రావాలి. శుద్ధ వాసనలు, మళ్ళీ ఇక్కడ ఈ వాసనల్లో రెండు రకాలు చెప్తాడు, శుద్ధ వాసనలు, మలిన వాసనలు. శుద్ధ వాసనలు అంటే నీవు ఏ ఫలితాన్ని ఆశించకుండా నీవు చేసేటువంటి ప్రతి చిన్న పని కూడా అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయమే అయినప్పటికీ అది కూడా నీకు శుద్ధ వాసనే అవుతుంది. అంటే ఫలితాన్ని ఆశించి చేయకుండా చేసేటువంటి పనులు మనకి ఎన్నో ఉంటాయి, నిష్కామంగా చేసేటువంటి పనులు. ఆ నిష్కామంగా చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి శుద్ధ వాసనల కిందకు వస్తాయి. ఫలితాన్ని ఆశించి అది దుష్ఫలితాలను నీకు తెలియకుండానే నీవు ఏవైతే ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా చేస్తూ వస్తావో అవన్నీ కూడా మలిన వాసనలు అవుతాయి. అంటే శుద్ధ వాసనలు నీ నీ అకౌంట్లోకే వస్తాయి, అట్లాగే మలిన వాసనలు కూడా నీ అకౌంట్లోకే రావటం జరుగుతూ వస్తుంది. అంటే శుద్ధ వాసనలు ఉన్నాయి, మలిన వాసనలు కూడా ఉన్నాయి. ఈ శుద్ధ వాసనలు తొలగింపబడి మలి మలిన వాసనలు తొలగింపబడి శుద్ధ వాసనలు పెంపొందబడుతూ ఉన్నప్పుడు నీలో చిత్తం నిర్మలం అవుతూ వస్తుంది. అక్కడ నువ్వు జన్మ జన్మాంతరాలుగా తెచ్చుకుంటూ ఉన్నటువంటి వాటిని నువ్వు తొలగించుకుంటూ సరి అయినటువంటి స్థితికి నీవు వస్తూ ఉంటావు. ఈ మలిన వాసనల్ని తొలగించుకుంటూ తొలగించుకుంటూ రావాలి. అలా వస్తూ ఉన్నప్పుడు నీకు అద్భుతమైనటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి నిష్కామ కర్మల చేత, ఉపాసనల చేత, అట్లాగే శ్రవణం చేత, శ్రవణం తర్వాత మననం చేత, ఆ తర్వాత స్వవిచారణ చేత, అంటే స్వీయ శోధన, అంతఃశోధన ద్వారా జీవుడు ఈ వాసనాక్షయాన్ని సాధించాలి. ఆ చిత్తం నిర్మలం కావాలి. జన్మ జన్మలుగా వెంటనంటి వస్తూ ఉన్నటువంటి ఆ వాసనలు తమంతట తాముగా తొలగాలి. అప్పుడు ఈ భ్రాంతి వలన జగత్తు కనిపిస్తోంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. భ్రాంతికి వేరుగా జగత్తు లేదు అన్న స్వబోధ సహాయం చేత ఆత్మజ్ఞానానికి పరాకాష్ఠ అయినటువంటి ఆ నిర్వాణ స్థితి ఉత్పన్నమవుతుంది. ఉడకబెట్టినటువంటి వేరుశనగ గింజలు మళ్ళీ మొలకెత్తవు కదా. అట్లాగే మనం కూడా ఈ భావనారాహిత్యాన్ని, ఈ దృశ్య మనన రాహిత్యమే మోక్షమవుతుంది. భావనారాహిత్యం, దృశ్య మనన రాహిత్యమే మోక్షం అనబడుతుంది. కాబట్టి వీటిని అన్నింటినీ మనం తొలగించుకుంటూ జగత్తు స్వప్నము, బ్రహ్మ సత్యము అనేటువంటి స్థితుల్లో మనం చేరుకోవటానికి మనమే మన ప్రయత్నాన్ని చేసే తీరవలి తీరవలే. దానికి ధ్యానమే పరాకాష్ఠ. ధ్యానము ద్వారా మాత్రమే మనం దీన్ని సాధించగలుగుతాము. అప్పుడు మనం ఒకానొక కేంద్రంలో మనం ఉంటాం, మన ఉనికిలో మనం ఉంటాం, మన చైతన్యంలో మనం ఉంటాం. ఆ స్థితిని చేరుకోవటానికి మనందరం కూడా మన ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఈ సూత్రాన్ని మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరింత కొనసాగించుకుందాం. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.